Hi friends, welcome to my vlog. నా వీడియోలు అన్నిటిలోకెల్లా నాకైతే ఈ వీడియో పర్సనల్గా బాగా నచ్చింది. ఎందుకంటే ఎడిట్ చేస్తూ ఉన్నప్పుడే ఈ వీడియో అయితే మంచిగా ఉంది. అంటే ఇంపార్టెంట్వి కొంతమందికి, అంటే కొంతమందికి కాదు ఆల్మోస్ట్ అందరికీ ఉపయోగపడే టిప్ ఒకటైతే షేర్ చేశాను అనమాట. నాకెందుకనో ఇది బాగుంది వీడియో, మంచిగా చూస్తారేమో అని నా మనసుకు అనిపించింది. అయితే ఈ వీడియోలోని టిప్ ఏంటంటే, నేను పర్సనల్గా తలస్నానం చేసేటప్పుడు జుట్టు తలస్నానం చేసేటప్పుడు ఊడుతుంది కదా, వాటర్తో పాటు పోయిద్ది కదా చుట్టలు చుట్టలు, అలా పోకుండా ఎక్కువ జుట్టు రాలిపోకుండా తలస్నానం చేసేటప్పుడు నేను ఎలా కేర్ తీసుకుంటానో చూపించాను. అయితే ఇది మంచిగా యూజ్ అవుతుంది. దీనికి ఎటువంటి ప్రోడక్ట్స్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు, ఏమీ ముందు రోజు చేయాల్సిన పనులు ఏమీ ఉండవన్నమాట. ప్రిపేర్గా ఏమి ఉండాల్సిన అవసరం కూడా లేదు. అలాంటి టిప్ అయితే నేను మీతో షేర్ చేస్తాను. వీడియోని అయితే చివరి వరకు చూస్తూ ఉండండి, డెఫినెట్లీ మీకు అయితే యూస్ఫుల్ అనే చెప్తాను. అయితే అది యూస్ఫుల్లా కాదా అని చెప్పి కూడా మీరు యూస్ చేసి నాతో అయితే కామెంట్లో షేర్ చేయండి. ఇక్కడేమో మార్నింగ్ లంచ్ కోసం అని చెప్పేసి ఇక బాబుకి ఎలాగో క్యారేజ్ కడతాను కదా, ఇక త్వర త్వరగా అయితే ఉదయాన్నే పప్పు పప్పు చేసేస్తున్నాను. దాల్ చావల్ అంటారు కదా, ఆ మోడల్లో చేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. పప్పు బహుశా పప్పు చేస్తే అన్నం తాలింపు పెడితే బాగుంటుంది అని అంటారు కదా, అది ఇదేనేమో నాకు అనిపించింది. నాకు తెలియదు సామాన్యంగా పప్పు చేస్తే అన్నం తాలింపు పెడతారని చెప్పేసి. ఇక నాకు చూశాను అనమాట, ఎక్కడో చూశాను, సరిగా గుర్తులేదు కానీ చూశాను. ఇక చూసి నేను ట్రై చేశాను ఇంట్లో. టేస్ట్ అయితే భలే ఉంది. నార్మల్ రైస్తో తినేదానికన్నా ఇలా పోపు పెట్టుకున్న రైస్తో తినేది టేస్ట్ బాగుందనమాట. నైట్ అంటే ఈవినింగ్ కూడా టేస్ట్ చాలా బాగుంది. టేస్ట్ అయితే ఏమాత్రం తగ్గలేదు. ఇక పప్పులో కూడా ఉల్లిపాయ ఏం వేయలేదు, ఓన్లీ టమాటాలు, పచ్చిమిర్చి, పసుపు వేసి కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసేసాను. కారం కూడా వేయలేదు, అదైతే పక్కన పెట్టేసాను, ఉడికిపోతుంది. ఇక రైస్కి వచ్చేసి రైస్లో ఆయిల్ వేసుకొని దానిలోనే క్రష్ చేసిన వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. వెల్లుల్లిపాయల తర్వాత ఉప్పు వేసుకున్నాను, కళ్ళు ఉప్పు వేసుకుని ఇక అన్నం అయితే పోసేసుకున్నాను, ఎసరకు కావాల్సినంత వాటర్ వేసుకొని. ఇక పక్కన అన్నం ఉడికేలోపు పప్పు కూడా తాలింపు పెట్టేసాను. పప్పు కూడా ఇవి లేవన్నమాట నా దగ్గర, శనగపప్పు, మినప్పప్పు ఇవన్నీ ఉంటాయి కదా తాలింపుకి, అవి కూడా లేవు. ఇక ఉన్న వాటితోనే వేసేసాను. జీలకర్ర ఉంది, అలాగే ఉన్నాయి అవి ఉంటాయి కదా తాలింపుల్లో చిన్న చిన్న విత్తనాలు, మస్టర్డ్ సీడ్స్, అవి వేసాను అనమాట. ఇక మొత్తానికి పప్పు అయితే టేస్ట్ బాగుంది. ఏంటో అసలు పర్టికులర్గా జాగ్రత్త తీసుకొని చేసే పప్పు కన్నా ఈ పప్పు అయితే ఎంత బాగుందో, కనీసం ఉల్లిపాయ వేయలేదు, తాలింపుల్లో తాలింపులు కూడా కరెక్ట్గా లేవన్నమాట. అయినా కూడా టేస్ట్ బాగా వచ్చింది, చాలా బాగుంది. అసలు చాలా సింపుల్గా ఉంది. పసిపిల్లలు సైతం ఇష్టంగా తింటారనమాట. మా వాడైతే బాక్స్ కంప్లీట్ చేసుకొని తీసుకొచ్చాడు. ఇక మా వాళ్ళకైతే క్యారేజ్ కట్టాను, ఇక వాళ్ళైతే వెళ్ళిపోయారు. అయితే నేను తొట్టెలో, నా తొట్టె అంటున్నాను, నా దగ్గర కుండీలు ఉన్నాయి కదా, చిన్న చిన్నవి డబ్బాలు లాంటి కుండీలు. ఇక వాటిలో అయితే నేను టమాటా మొక్కలు కూడా వేశాను. టమాటా కట్ చేస్తుంటే టమాటా లోపల మొలకలు వచ్చాయన్నమాట. సరే ఈ మొలకలు మొలకెత్తుతాయేమో అని చెప్పి ఆ టమాటాలో నుంచి వేరు చేసేసి తీసుకొచ్చి కుండీలో ఉన్న మట్టిలో అయితే వేశాను. అదిగోండి ఆ పుదీనాకి మిడిల్లో ఉంది కదా, చిన్నగా కొంచెం ఒక వేలు మందాన పైకి లేచి వచ్చింది. వేలుతో కదిలిస్తాను చూడండి, అదే టమాటా మొక్క అనమాట. లేటు పట్టింది రావడానికి, మాత్రం లేటు పట్టింది, వన్ వీక్ పట్టింది, బయటకు రాలేదు. ఇక వన్ వీక్ తర్వాత అయితే బయటకు వచ్చింది టమాటా మొక్క, బాగా వచ్చింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అది అలాగే ఉందన్నమాట. ఇక ఎదగలేదు పెదగలేదు, మరి ఎందుకైనా ఏమో తెలియదు కానీ అది అలాగే ఉంది, ఎదగలేదనమాట. ఇక వాళ్ళైతే పంపించేసి కొంతసేపు ఆ చెట్లు అవన్నీ చూసుకొని, బట్టలు అవన్నీ నానబెట్టుకొని, ఇంట్లో పై పైన పని చేసుకొని, ఇక నేను కూడా టిఫిన్ అయితే వేసుకోలేదు. ఇక వేడివేడిగానే ఒక ముద్ద తినేసాను. బంగాళదుంపల ఫ్రై ఏమో అంతకుముందు రోజు మార్నింగ్ చేశాను, ఫ్రై చేశాను దీన్ని కూడా. అది కూర్చొని అన్నం తింటుంటే ప్రశాంతంగా పిట్టలు అయితే వచ్చినాయి. ఒకసారిగా అనిపించింది పాము ఏమన్నా దూరిందా ఏంటి, అవి హడావిడి చేస్తున్నాయి అని అనిపించింది. కానీ అలాంటిది ఏం లేదు, అవి ఏవో గూడు పెట్టుకోవడం కోసం వచ్చి చూసుకొని వెళ్ళినాయి అనమాట. ఇక నేను బాగుంది, సౌండ్స్ బాగుంటాయి కదా అని చెప్పి క్యాప్చర్ చేశాను. ఇక ఇక్కడ వచ్చేసి అన్నం తినేసాను, బట్టలు అవి ఉతికి పక్కన పెట్టాను అనమాట. బట్టలు ఉతికి పక్కన పెట్టాను, ఆరబెట్టలేదు. ఇక తలస్నానం చేద్దామని చెప్పేసి చెప్పాను కదా నేను ఎక్కువగా హెయిర్ లాస్ అవ్వకుండా ఎలా చేసుకుంటాను అని చెప్పి ముందైతే జడంతా విప్పుకొని ఆయిల్ అయితే అప్లై చేసుకుంటాను. మాయిశ్చర్ కావాలి కదా, నాకు ఎక్కువగా డాండ్రఫ్ ఉంటుంది ఉంటుంది ఈ మధ్య, అందుకని నేను డైలీ ఆయిల్ అయితే పెట్టట్లేదు. జస్ట్ తలస్నానం చేసే ముందే ఒక ఫైవ్ మినిట్స్లో తలస్నానం చేస్తాను అనగా ఆయిల్ పెట్టుకుంటున్నాను. అది కూడా ఎక్కువగా కాదు, చివళ్ళలో ఫస్ట్ చివళ్ళకి పెట్టుకుంటాను. ఆ తర్వాత మాడు పైన డాండ్రఫ్ ఎక్కడెక్కడ ఉందో అదంతా వదిలేసి లేని ప్లేస్లో పెట్టుకుంటాను అనమాట ఆయిల్ అనేది. ఈ డాండ్రఫ్కి ఆయిల్ అంటితే చాలు ఎక్కువైపోతుంది, అందుకని నేను డాండ్రఫ్ లేని చోటే ఆయిల్ రబ్ చేసుకుంటాను. అలాగా కొంతసేపు మసాజ్ చేసుకొని ఇక చిక్కు అయితే తీసేస్తాను, పూర్తిగా చిక్కు తీసేసుకుంటాను. అస్సలకి వేలు పెడితే జారిపోయి వచ్చేంత వరకు కూడా దువ్వుతూనే ఉంటాను. నేను జడేసుకున్న చిక్కు తీసుకున్న అలా పెద్ద పళ్ళతో దువ్వెనతోనే తీసుకుంటాను. అంటే హెయిర్ అనేది కొంచెం తక్కువగా ఊడిద్ది అనమాట పెద్ద పళ్ళతో వేసుకుంటే. నీట్గా రాదు, అలాగే టైట్గా కూడా రాదు జడ ఆ దువ్వెనతో దువ్వితే. ఇక ఆ దువ్వెనతో దువ్వటం వల్ల మనకి చిక్కు పడదనమాట, ఎక్కువ హెయిర్ లాస్ కూడా అవ్వదు. తల స్నానం చేసే ముందు అలాగ ఆయిల్ పెట్టుకుంటాను, అలాగ నీట్గా దూకుంటాను, చిక్కు లేకుండా దూకొని ముడేసుకొని వాటర్ అది మొత్తం బకెట్లో నింపుకున్న తర్వాత మళ్ళీ మసాజ్ చేసుకొని తల స్నానం అయితే చేస్తాను. అయితే నేను ఇంకో క్లిప్ మర్చిపోయాను, ఆయిల్ పెట్టుకునే ముందు కూడా చిక్కు లేకుండా దూకోవాలన్నమాట. ఎందుకంటే అలా వెనక్కి ముందుకి వేసుకున్నప్పుడు జుట్టు అనేది చిక్కులు పడిపోయి ఆ చిక్కుల వల్ల కూడా ఊడిపోయే సమస్య ఉంటుంది. అందుకని ప్రతిసారి ఆయిల్ పెట్టుకునే ముందు, ఆయిల్ పెట్టిన తర్వాత నీట్గా చిక్కులు లేకుండా దువ్వుకొని ఆ తర్వాత తల స్నానం చేయాలి. ఆయిల్ పెట్టుకోవడానికి ముందైనా చిక్కు తీసేసుకొని పెట్టుకోవాలి. అలా చేస్తే కనుక మనకి హెయిర్ అనేది లాస్ అవ్వదు అనమాట ఎక్కువ. ఇక్కడైతే కాసేపు తినేసాను, బట్టలు ఆరబెట్టేసాను, కాసేపు పడుకొని లేచాను అనమాట. ఆరెంజెస్ ఉన్నాయి ఇంట్లో. అయితే చాలామంది దగ్గర ఆరెంజ్ జ్యూస్ చేసుకునేది ఉండదు కదా, లేని వాళ్ళ కోసం అయితే ఇది చెప్తాను చూడండి, జ్యూసర్లో ఎలా పట్టుకోవాలి అని చెప్పి. ఫస్ట్ అయితే బత్తాయి తొనలు వెనక పక్క నుంచి కట్ చేసుకొని లోపల ఉన్న విత్తనాలు తీసేసి జ్యూసర్లో వేసేసుకోవాలి. చూపించాను కదా మీకు, దగ్గరగానే చూపించాను, అర్థమైపోయిద్ది. ఇక జ్యూసర్లో వేసుకొని మనకి అవసరం ఉంటే కొంచెం వాటర్ పోసుకోవాలి, లేదంటే కాయ ఫ్రెష్ది జ్యూసీగా ఉందనుకుంటే అవసరం లేదనమాట. ఇక నేను ఒక టీ గ్లాసుడు వాటర్ అయితే పోసుకున్నాను. పోసుకొని నేనైతే ఇక్కడ వడగట్టుకోమని చెప్పాను, నేనైతే వడగట్టుకోని లేదనమాట. ఇక ఆ వీడియో కోసం అని చెప్పేసి చిన్నపిల్లలు తాగుతారు కదా, వీడియో కోసం అని చెప్పేసి వడగట్టినట్టు చూపించాను. కానీ మిగిలిన జ్యూస్ అయితే నేను అలాగే తాగేసాను. ఏం లేదు, పల్పీలాగా కూడా తగలదనమాట. పల్పీ ఎలా తింటాము, అదే తాగుతాం కదా కొట్లో కొనుక్కొని, అలాగే ఉంటుంది. ఇక వడగట్టుకుని తాగితే ఇంకా ప్లెయిన్గా ఉంటుంది అనమాట. అంతే, టేస్ట్ చాలా బాగా వచ్చింది. ఇలా కూడా చేసుకోవచ్చు, ఇలాగే చాలా సింపుల్గా ఉంటుంది, ఏది కూడా వేస్ట్ అవ్వదు అనమాట.